హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మే నెల చాలా హాట్గా ఉంటుంది. ఈ వేసవిలో మరి మనం కూల్గా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ ఎండల వలన, అలాగే ఈ క్వారంటైన్ వల్ల కూడా మనం చాలా ఇంట్లోనే ఉండడం వల్ల సేఫ్గా ఉంటాం కరెక్టే, కానీ అలాగే హాట్ అయితే తక్కువైతే ఉండదు కదా. మరి ఈ హాట్ నుంచి, అంటే ఈ వేడి నుంచి ఉపశమనం పొందాలంటే డైలీ మన లైఫ్లో ఈ సబ్జా గింజల వాటర్ని కానీ తాగామంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం.
ॐ श्री दुर्गायै नमः।
వేసవి రాగానే చాలామంది సబ్జా గింజలను నీళ్ళలో వేసుకుని తాగుతూ ఉంటారు. ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టుకుని ఆ నీటిని తాగితే జీవక్రియలు చురుగ్గా సాగుతాయి. మహిళలకు తప్పకుండా కావలసిన ఫోలేట్తో పాటు అందాన్ని ఇనుమడింపజేసే విటమిన్ ఈ కూడా ఇందులో లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇంకా ఖనిజాలు కూడా ఉంటాయి. సబ్జా గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు సాల్మాన్ చేపల్లో కంటే ఎక్కువగా వీటిలో ఉంటాయి. ఈ ఒమేగా 3 ఆమ్లాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆర్థరైటిస్, హృదయ సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక బ్యాక్టీరియా సంబంధిత సమస్యలు నివారించే మంచి యాంటీబయాటిక్లు కూడా పనిచేస్తాయి ఈ సబ్జా గింజలు. కేవలం నీటితోనే కాక మజ్జిగ, కొబ్బరి నీళ్లతో పాటు ఇతర పండ్ల రసాలతో కూడా ఈ గింజలను కలిపి తీసుకోవచ్చు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ గింజలను ఒక గ్లాసు నీటిలో వేసుకొని తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఇవి చర్మ సమస్యలను అరికట్టడంలోనూ బాగా సహకరిస్తాయి. ఈ విత్తనాలకు కాస్త తడి తగిలినా అవి ఉబ్బిపోతాయి. దీంతో వాటి బరువు పదింతలు పెరిగిపోతుంది. అందుకే వీటిని ఆహారంలో భాగంగా తీసుకుంటే త్వరగా కడుపు నిండిన భావన కలిగి మాటి మాటికి ఆకలి వేయదు. ఇక జిగురులా ఉండే ఈ సబ్జా గింజల్లో ఔషధ గుణాలు బోలెడు ఉంటాయి. పైగా శరీర ఉష్ణోగ్రతను సైతం తగ్గించి మలమూత్ర సమస్యలను నివారిస్తాయి. కేవలం శరీరం లోపల భాగాన్నే కాక బయట భాగాన్ని కూడా కాపాడటంలో ఇవి బాగా పనిచేస్తాయి. ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు ఈ గింజల్ని బాగా నూరి నూనెతో కలిపి గాయాలు, పుండ్లపై రాసుకోవచ్చు. దీనివల్ల అవి త్వరగా తగ్గిపోతాయి. ఇక తలనొప్పి, మైగ్రేన్ లాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఈ గింజలు నీళ్లలో కలుపుకొని అవి ఉబ్బిన తర్వాత తాగి చూడండి. సమస్య తగ్గిపోవడమే కాదు, మానసికంగా ప్రశాంతత కూడా మీ సొంతం అవుతుంది. ఇక రక్తాన్ని శుద్ధి చేయడంలో, శరీరంలోని మలినాలను తొలగించడంలో దీని తర్వాత ఏదైనా చెప్పవచ్చు. ఇక శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడేవారు కొన్ని గోరువెచ్చని నీటిలో అల్లం రసం, తేనె, నానబెట్టిన సబ్జా గింజలు ఈ మూడు వేసి కలిపి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడంతో పాటు శ్వాస కూడా బాగా ఆడుతుంది. ఇక గొంతులో మంట, ఆస్తమా, తీవ్రమైన జ్వరం, తలనొప్పి లాంటి సమస్యలు పీడిస్తూ ఉంటే ఇలాంటప్పుడు ఈ గింజల్ని నీళ్ళల్లో నానబెట్టి నేరుగా తినేయాలి. ఇలాంటి చిరాకునైనా ఇట్టే తగ్గించేస్తాయి. బీపీ మాటి మాటికి పెరిగిపోతుందా? అయితే వీటిని ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే. వీటిని రోజు తీసుకోవడం వల్ల బీపీ నెమ్మదిగా అదుపులోకి వస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వేసవిలో వేసవి తాపాన్ని నుంచి మనం తప్పించుకోవాలంటే, అంటే బాడీని చాలా కూల్ చేస్తాయి కాబట్టి, అలాగే ఇతర ఆరోగ్య సమస్యల నుంచి మనం కూడా చాలా గట్టెక్కచ్చని, అలాగే ఇవి చాలా చౌకగానే దొరుకుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. ప్రయత్నించి ఈ వేసవిలో తప్పకుండా మజ్జిగతో పాటు లేదా వాటర్తో పాటు తీసుకోండి, తప్పకుండా ఆరోగ్యంగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.